కళ్ళు దుకాణాల మీద జరిగిన దాడిని చూపించి తెలంగాణ రాష్ట్రంలో కళ్ళు దుకాణంల మీద ఎక్సైజ్ ఆఫీసర్లు దాడులు చేసి భయాభ్రాంపులను చేస్తున్నారు కాబట్టి ఈ గీ గీత వృత్తి మీద లక్షలాది మంది ఆధారపడి బతుకుతున్నారు ఆ బతుకు మేము భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీని కలిసి రాష్ట్రంలో ఉన్న గౌడులందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు గాంధీ గాంధీభవన్కి వెళ్ళి కూడా అక్కడ మా ఐదు డిమాండ్లతోనే మేము శ్రీధర్ బాబు గారికి మల్లురావి గారితో వెళ్ళి మా గౌడ సంఘాల అధ్యక్షులు అందరూ మరియు సొసైటీ అధ్యక్షులు కూడా మేము మేనిఫెస్టోలో పెట్టించినాము ఎందుకంటే మా గీత వృత్తే జీవనాధారం కాబట్టి ఇన్ని లక్షల మందిని మద్దతు చేసి మేము సపోర్ట్ చేసినాం కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కుక్కుట్పల్లిలో జరిగింది అక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలరు మరియు కాంగ్రెస్ పార్టీలో ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సీనియర్ నాయకులు సిర్సలమైన మీది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరియు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక పార్టీ మారిన ఎమ్మెల్యే గాంధీ గారు ఇంకొకరేమో కుకుట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారు వీళ్ళందరికీ ఏదో గొడవ ఉంటే ఈయన కూన సత్యం గారు ఎమ్మెల్యే సీట్ అడిగిండనే ఉద్దేశంతో మొత్తము ఒక్కరి ఒక్కరు తప్పు ఒకరిని తప్పుగా చూపించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడులందరినీ కూడా రోడ్డు మీద తెచ్చే పరిస్థితి చేసి భయభ్రాంతులను చేసి గత వారం రోజుల నుంచి దాడులు నిర్వహిస్తూ మా జీవనోపాధిని పోగొడుతున్నారు కాబట్టి మా సంఘాల అధ్యక్షులందరూ కూడా కలిసి మేము ఇక్కడ మీడియా సమావేశం ఏర్పరచ ఏర్పరచుకున్నాము మరియు మా సంఘాల అధ్యక్షులు వాళ్ళందరూ కూడా ఉన్నారు ఒకరొకరు మాట్లాడతారు ఎందుకంటే కేరళ ప్రభుత్వము ఆల్కహాల్ పర్సెంట్ ఉండొచ్చని అక్కడి ప్రభుత్వము మరియు కోర్టు ఎయిట్ పాయింట్ వన్ ఉండొచ్చని ఇక అఫీషియల్ గా ఆర్డర్ ఉంది అయితే అక్కడ టాడీ దుకాణాలు నడిపే వాళ్ళు అందరు గీత కార్మికులు ఏం చేసినంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇగో ఈ విధంగా ఉన్నది మాకు ఈ ఎనిమిది పాయింట్ వన్ అంటే సరిపోదు ఆల్కహాల్ పర్సంటేజ్ అక్కడ కొబ్బరి చెట్లు అధికంగా ఉంటాయి కాబట్టి మాకు పన్నెండు పర్సెంట్ అయితే ఆల్కహాల్ పర్సంటేజ్ ఉంటేనే బాగుంటుందని సుప్రీంకోర్టు వెళ్తే సుప్రీంకోర్టు ఒక కమిటీ చేసి అఫీషియల్ గా ఆ కమిటీ రిపోర్ట్ వచ్చినాక డి డిక్లేర్ చేస్తామని అఫీషియల్గా ఆల్కహాల్ పర్సంటేజ్ ఉండే విధంగా ఈ దాడులు లేకుండా వ్యాపారం చేసుకోవచ్చని గీత కార్మికులకు అక్కడి ప్రభుత్వం కమ్యూనిస్ట్ ప్రభుత్వము ఇవో ఆర్డర్ ఇచ్చింది అదే ఇక్కడ మన ఆఫీసర్లకు కూడా మేము సంఘాల నాయకులను రిప్రజెంట్ చేస్తాము ఈ దాడులు ఆపాలే పే చేసి ఎంతో మందిని గీత కార్మికులను వృత్తి పోగొట్టి జేళ్లల్లో పెడుతు కాబట్టి ఈ పత్రికా ముఖంగా మరియు మీడియా సోదరులకు మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము ఈ విధంగా దాడులు జరిపితే మేము ఊపుకునే పరిస్థితి లేదు ఎందుకంటే ప్రభుత్వం రాకముందుకే మా గౌడులందరూ